దాన్ని దీన్ని మార్చేసి కలిపేసి మీరు ఈసారి చాలా తక్కువ ఉన్నారు లాస్ట్ టైం మాకు యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చాయి మా ఆదాయం మీ ఆదాయం నలభై తొమ్మిది కోట్లే అంటే మామూలు జనాలు కనీసం సాక్షి పేపర్ వాళ్ళన్నా వైసీపీ వాళ్ళన్నా ఓహో మనకు చాలా బాగా వచ్చిందేమో మేము అంత బాగా చేసామేమో అని అనుకుంటారు సో క్యాగ్ అనేది ఒక రెగ్యులేటరీ సంస్థ భారత ప్రభుత్వం చేత ఆధీకృతమైన రెగ్యులేటరీ సంస్థ అట్లాంటి సంస్థ ఒక ఫిగర్స్ అంటే ఆర్థిక సంఖ్యలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగానే దాన్ని చదవాలి ఇష్టం వచ్చేది కలిపేసి పైంది కిందది కలిపేస్తే చాలా ఘోరంగా అసహ్యంగా ఉంటుంది ఆ అసహ్యమే అసహ్యకరమైన పని నిన్న బుగ్గన్ రాజేంద్ర గారు చేశారు ఇవాళ అదే అసహ్యమైన పని మన సాక్షి పేపర్లో వేశారు ఎందుకు మనసాక్షి ఉన్నా అంటే శత్రువు అని మేము భావించడం లేదు వాళ్ళు మాత్రం ఏమిన్నా లేకపోయినా వీళ్ళు మాకు శత్రువులు ఈ గవర్నమెంట్ అనేది ఎట్ట సంవత్సరం లోపల దించేయాలి అన్నా ఆశతోనో కోరికతోనో ఉత్సాహంతోనో ఇటు అని పని చేస్తుంటారు సో కనీసం మామూలు జనాలకి మామూలు ప్రజలకి అసలు బుగ్గన్ రాజేంద్రే కావచ్చు వైసీపీ కావచ్చు వైసీపీ చెప్పింది ఏంటి నాలుగు నవరాత్రి ఎక్కామా లేకపోతే వైసీపీ చెప్పేటమన్నా వాళ్ళ రెండు వేల ఇరవై నాలుగు కాదు ఇరవై మూడు గంటే కూడా మేము తగ్గిపోయామని సాక్షి రాశారు సో మామూలు ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఫస్ట్లో రాష్ట్ర సొంత ఆదాయం అంటూ ఉంటుంది అంటే రాష్ట్రం తన సొంతగా సంపాదించుకునేది ఆదాయం మూడు రకాలుగా వస్తుంది రాష్ట్రానికి ఒకటి రాష్ట్ర సొంత ఆదాయం ఇంకొకటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లు మూడోది కేంద్ర ప్రభుత్వం ట్యాక్సుల్లో వాళ్ళ మీన్ ట్యాక్సులు కలెక్ట్ చేసిన తర్వాత మన బాటాకా ఇచ్చేది అంటే మూడు రాష్ట్రం సొంతగా సంపాదించుకునేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లు మూడోది రాష్ట్రం పన్నుల్లో ఐ మీన్ మనకు వచ్చే కేంద్ర పన్నుల్లో మనకు వచ్చే ఈ మూడు రాజేంద్ర గారు ఏం చేశారంటే కేంద్రం ఇచ్చే గ్రాంట్లు కేంద్రం ఇచ్చే గ్రాంట్లు ఒక రోజులో రావు దా వాళ్ళ వాళ్ళ దీని ప్రకారం వస్తుంటాయి అన్నమాట ఈ రాష్ట్ర ఆదాయం ప్రతి ముప్పై రోజులకు ఒకసారి లెక్కేస్తారు కానీ సెంట్రల్ గ్రాంట్ మాత్రం ఆ టైప్లో రావు దాన్ని రెండు కలిపేసి మాకు జూలైలో యాభై ఐదు వేల కోట్లు వచ్చాయి అంటూ చాలా తప్పుడు ఫిగర్లు ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడుకోవాలని మాట్లాడి ఎందుకంటే చిన్నపిల్ల కలిసి చేసేవి క్షేమ్షేమంటారు చూడండి మనం అట్లా క్షేమ్షేమ్ అది సో సరే ఆయన ఏం చెప్పాడంటే మాకు యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చాయండి రెండు వేల ఇరవై మూడులో రెండు సంవత్సరాల తర్వాత కూడా మీకు నలభై తొమ్మిది వేల కోట్లు వచ్చాయని సాక్షులు రాసుకున్నాడు సరే వాళ్ళ పేపర్ వాళ్ళు ఇష్టమైనది రాసుకుంటారు కానీ యాక్చువల్గా జరిగింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు జూలైలో రాష్ట్రానికి వచ్చిన సొంత ఆదాయం సొంత ఆదాయం అంటే జీఎస్టీ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనగా జిఎస్టీ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ మీద వచ్చే ఇది ల్యాండ్ రెవెన్యూ ఓకే సేల్స్ ట్యాక్స్ ఎక్సైజు యూనియన్ ట్యాక్సెస్లో మన యొక్క చేయరు ఇవి రాష్ట్రం సొంతగా సంపాదించుకునేది కేంద్రం గ్రాంట్ ఇస్తుంది గ్రాంట్ అంటే అంటే మధ్యాహ్నం భోజనం పథకానికి కొంత ఇస్తుంది అంగన్వాడీ ఇంట్లో కొంత ఇస్తుంది ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క పథకానికి వస్తుంది ఆ యొక్క పథకానికి ఆ నెల ముప్పై తేదీన రావాలని లూ లేదు పక్క నెలలో కూడా రావచ్చు ఆ పక్క నెలలో కూడా రావచ్చు సో ఈ నెల వచ్చిన గ్రాంట్లను కలిపేసుకునే చెప్పారు ఇంకోటి ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఎకా జూన్ జూలై మాసాల్లో దాదాపు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి వచ్చింది ఎందుకు వచ్చిందా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ అందరు గుర్తునే ఉంటుంది రెవెన్యూ డెబ్సిట్ గ్రాంట్ రెవెన్యూ రోడ్ దాదాపు పదకొండు వేల కోట్లు మన మనకు రావాలి అంటూ మనం చాలా పోరాటం ఫ్యాక్ట్ ఆ యొక్క పోరాటమే కేంద్ర ప్రభుత్వంతో మనం చాలా గట్టిగా అడుగుతూ వచ్చాం కానీ రెండు వేల పంతొమ్మిది దాకా రాలేదు చివరికి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పద్నాలుగులో రావాల్సిన డబ్బు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది శ్రీమాన్ బుగ్గన్ రాజేంద్ర గారు ఆ డబ్బులు కూడా ఆదాయంతో కలిపేసి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం రావాల్సిన డబ్బు ఈ రెండు వేల ఇరవై మూడు జూన్ జులైలో వస్తే జూలైలో ఆ డబ్బు కూడా కలిపేసుకొని మాకు బ్రహ్మాండంగా ఆదాయం వచ్చేసింది అప్పుడు ఆదాయం కంటే ఇప్పుడు మీ ఆదాయం తక్కువ అన్నారు షేమ్ షేమ్ ఇంకోసారి చెప్తున్నాను మీరు ఆర్థిక మంత్రి అండి వైసీపీలో కొద్దో గొప్ప మీకు నాలెడ్జ్ ఉంది అని మా యొక్క భావన నేను గౌరవంగానే చెప్తున్నాను ఇన్ని రోజులు రాధేంద్ర గారు కా కాస్త ఆచిదూచి మాట్లాడతారు ఏమని మీకెవరు రాయిచ్చారో దూరి కృష్ణానికి రాయిచ్చారు ఇంకొకరు రాయించారు నాకేం తెలియదు కానీ ఇలా ప్రజల్ని మోసం చేయొద్దు ఇట్స్ రాంగ్ జీఎస్టీ ఇందాక నేను చెప్పేట్టు రాష్ట్ర సొంత ఆదాయం రాష్ట్ర సొంత ఆదాయం అంటే రెండు వేల ఇరవై మూడు జూలైలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది అండి థర్టీ ఎయిట్ థౌసండ్ క్రోడ్స్ చేంజ్ చేంజ్ చేద్దాం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫార్టీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఎయిట్ అంటే ఫార్టీ వన్ థౌసండ్ క్రోర్స్ అంటే దాదాపు మూడు వేల కోట్లు పెరిగింది సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు జులై మొన్న ఏమంటారు ఫిఫ్టీన్ డేస్ క్రితం అయిపోయిన జూలైలో మా యొక్క ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం నలభై ఐదు వేల కోట్లు బుగ్గన్ రాజేంద్ర గారు వైసీపీ నాయకుడు బుగ్గన్ రాజేంద్ర గారు చెప్పిన ప్రకారం జూలై ఇరవై మూడులో ముప్పై ఎనిమిది వేల చిల్లర కోట్లు వస్తే ముప్పై ఎనిమిది వేల చిల్లర కోట్లు రెండు సంవత్సరాల క్రితం వస్తే ఈ సంవత్సరం ఇప్పుడు జూలై రెండు వేల ఇరవై ఏడులో నలభై ఐదు వేల కోట్లు వచ్చింది ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర సొంత ఆదాయం ఇంత ఆదాయం ఎక్కడొస్తా మాకు ఇంత ఆదాయం బాగొస్తే ముప్పై ఎనిమిది వేల కోట్లకి అప్పుడప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిన రెండు వేల పద్నాలుగులో రావాల్సిన రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్లన్నీ రెండు వేల ఇరవై మూడులో వస్తే దాన్ని కూడా కలిపేసుకొని ఈ వచ్చిన ముప్పై ఐదు వేలు అప్పుడు వచ్చిన డబ్బు మొత్తం కలిపి యాభై ఎనిమిది వేలు మాకు వచ్చింది అని చెప్పడం ఎంత అసంబద్ధం ఎంత అన్యాయం ఎంత అసహ్యం ఇప్పుడు ఏమొచ్చింది మీకు మాకంటే మీకు ఎక్కువ వచ్చింది తప్పుడు ఫిగల్ చెప్పేదో మీకు మీకు వచ్చింది ఏంటి మేము మళ్ళీ చూ చూసుకోలేమా చూసి చెప్పలేమా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంతా వెరివాళ్ళ కనిపిస్తున్నారు వెరివాళ్ళు కాదు కాబట్టే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు సరే పోనీ జీఎస్టీ గురించి అలసే మాట్లాడాడు రెండు వేల ఇరవై మూడులో జూలైలో పద్నాలుగు వేల తొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు ఫోర్టీన్ థౌజండ్ నైన్ నాట్ ఫైవ్ క్రోడ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సిక్స్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఎయిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ ఫోర్ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఐదు కోట్లు టూ థౌజండ్ త్రీలో వస్తే టూ థౌజండ్ మీన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వస్తే ట్వంటీ ఫోర్లో సిక్స్ థౌసండ్ టూ ఫిఫ్టీ ఎయిట్ కోట్స్ ట్వంటీ ఫైవ్లో పదహారు అంటే రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తే మమ్మల్ని ఏం లేదో చెప్పేసి జిఎస్టీ అంటే సెంట్రల్ జిఎస్టీ స్టేట్ జిఎస్టీ ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ ఈ మూడు కలిపే చెప్తారు వేరు వేరుగా చెప్పరు మీరు ఆర్థిక మంత్రి ఇంకోసారి చెప్తున్నాను ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడతాండి పైగా దీని మీద ఈనాడు పత్రికని జ్యోతి పత్రిక పత్రికని తిట్టడం వేరే వాళ్ళు ఏదో మాకు సపోర్ట్గా చెప్పారంట వాళ్ళు తప్పు రాత రాశారంట తప్పు రా తప్పుడు మాటలు తప్పుడు అంకెలు తప్పుడు సంఖ్యలు చెప్పింది మీరు ఈనాడు మీద పెడితే ఎట్లా స్టాంప్సన్ రిజిస్ట్రేషన్లు స్టాంసన్ రిజిస్ట్రేషన్లు మా యొక్క ప్రభుత్వం వచ్చినంత బ్రహ్మాండంగా పోతుంది రెండు వేల ఇరవై మూడులో జూలైలో మూడు వేల రెండు వందల కోట్లు వచ్చాయి మీకు మూడు వేల రెండు వందల కోట్లు వచ్చాయి భుగినారాయణ గారు ఇంకా సరే బాగా ఉన్నారు మీరు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జూలైలో మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు వచ్చాయి అంటే అండ్ రిజిస్ట్రేషన్లో ఎక్కువ ఉన్నాయంటే అర్థం ఏంటి అంటే రియల్ ఎస్టేటు ఇళ్ళ కొనుగోలు బ్రహ్మాండంగా పోతుంది ఎకానమీలో బయన్సీ వచ్చింది ఎకానమీ దూసుకుపోతుంది అనే అర్థం ఎంత అందంగా మీరు అబద్ధాలు చెప్తారు సేల్స్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ గురించి కూడా నిన్న వైసీపీ నాయకుడు మాట్లాడడం జరిగింది జూలైలో సేల్స్ ట్యాక్స్ మాత్రం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వాళ్ళకి ఆరు వేల మూడు వందల కోట్లు వచ్చిన మాట వాస్తవమే రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కోట్లు మాత్రం సేల్స్ ట్యాక్స్లో తగ్గిన మాట వాస్తవమే ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ఈ ఒక్క విషయంలో కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం మాది ఎక్కువ సరే ఎక్సైజ్ ఎక్సైజ్ టాక్స్ గురించి లాస్ట్ వీకు రెడ్డి గారు కూడా మాట్లాడారు నిన్న బొగ్గన గారు కూడా మాట్లాడినారు రెండు వేల ఇరవై మూడులో ఎక్సైజ్ మీద మీరు సంపాదించి నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఇరవై మూడులో ఐదు వేల కోట్లు ఇరవై ఐదు జూలైలో ఐదు వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు ఐదు వేల ఆరు వందల దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం ఎక్సైజ్ మీద అదనంగా మాకు వచ్చింది ఎందుకు వచ్చింది తాగేవాళ్ళే ఏం కాల వాళ్ళే ఉన్నారంతే షాపులో నాలుగు వాళ్ళు షాపులో చేయడానికి తాగే వాళ్ళే ఎక్కువ కాలే కదా ఎందుకు తా ఎందుకు వచ్చింది మేము రేట్లు ఏమో తగ్గించేసాం మీరు ఒక్కొక్క దాని మీద రెండు వందల నుంచి మూడు వందల శాతం ఎక్కువ వేశారు మేము తొంభై తొమ్మిది రూపాయలు పెడుతున్నాం ఒక్కొక్క బాటిల్కి అయినా కూడా మాకు ఎక్కువ ఆదాయం వస్తుంది మేము రేట్లు తగ్గించాం మీరు రేట్లు పెంచారు మేము రేట్ తగ్గిస్తే మాకు ఆదాయం ఎక్కువ వచ్చింది ఎక్సైజ్ మీద మీరు రేట్లు పెంచితే మీకు ఆదాయం ఎందుకు వచ్చింది అంటే మీ హయాంలో లిక్కర్ డబ్బు మొత్తం ఖజానాకి పోకుండా బయట నుంచి బయటకే షాపుల నుంచి నేరుగా ఐ మీన్ దేవుంటారు డిస్టిక్ నుంచి షాపులకి వచ్చి షాపుల నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయింది చిట్టు ఒక ఒక రెండు నెలలుగా చెప్పేది ఇదే ఈ దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయంటే ఖజానాకు ఆదాయం రాకుండా దారి మళ్లించారు సో ఖజానాకు ఆదాయం రాకుండా చేసింది మీరు మేము అన్ని ఆదాయం ఉత్తం కాబట్టి లిక్కర్లో కూడా దాదాపు ఐదు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఏడు వందల కోట్లు మూడు నెలల్లో మూడు నాలుగు నెలలు ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది మీరు సంపాదించిన దానికంటే రేట్లు తగ్గించిన తర్వాత రేట్లు తగ్గిస్తే ఆదాయం ఎందుకు పెరుగుతుంది గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్కి వస్తే ఏమి కాదు గవర్నమెంట్కి రావాల్సిన డబ్బు ఏదైనా కసే డ్రాసే కట్టడో ఇంకోడు దాన్ని ఏమో ధనం ఆయన బాలాజీను వీళ్ళంతా తీసేసి నేరుగా బిగ్ బాస్కి ఇస్తే గవర్నమెంట్లో ఆదాయం కనబడదు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు దీంట్లో కొద్దిగా బాగా చెప్పాలి ఈసారి రెండు వేల ఇరవై ఐదు జులై ఈ నాలుగు నెలల్లో మనం నివా దాన్ని కంప్లీట్ చేసుకున్నాము దాన్ని కొత్త కొత్త ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టాము ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడుల మీద ఖర్చు పెట్టాం పుగ్గన్ రాజేందర్ రెడ్డి గారు నేను చాలా గొప్పగా చెప్పారు ఏమని మేము పద్ మేము పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టాము లా ఇరవై మేము దాని జూలైకి నాలుగు నెలల్లో మేము ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిటీన్ హండ్రెడ్ కోర్టు ఖర్చు పెట్టాము మీరు కేవలం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు మీకంటే మేము ఏడు వేల ఎక్కువ కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టామని బుగ్గర్ నాదేంద్ర గారు ప్రజలకు మరొక సహజమే మర్చిపోతారు నేనేం కాదనట్లేదు కానీ వాళ్ళు ఉన్నారు గుర్తు చేయడానికి ఒకవేళ మర్చిపోయినా కూడా కానీ మీరు చేసిన ఆలోకాల దగ్గర మర్చిపోరు ఎందుకంటే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందా ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఇట్లా పోతుంది కదా ఏప్రిల్ మే జూన్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే జూన్లో పద్నాలుగు వందల కోట్లు జూన్ దాకా మీరు పద్నాలుగు వందల కోట్లు పెట్టారు ఏ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే జూన్ దాకా మీరు పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే ఒకే ఒక్క నెలలో ఒకే ఒక నెలలో పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు ఒక్క నెలలో పద్నాలుగు వేల పదిహేను వేల కోట్లు ఎవరికి ఇచ్చారు చెప్పంటారా ఖమ్మంలో మీ కాంగ్రెస్ నాయకుడు దన్నేమన్ సెనరాజు కోసం ఎయిత్ కోడ్స్ ఇచ్చారు కదా అది గుర్తులేదా గుంటూరులో ఉన్న అప్పటి వైసీపీ నాయకుడికి ఇచ్చారు గుర్తులేదా ఒక్క నెలలో పదిహేను వేల కోట్లు మీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టారు పోనీ ఆగస్టులో ఏమి ఇచ్చారు చూద్దాం ఆగస్టులో ఎంత ఇచ్చారు తొమ్మిది వందల కోట్లు ఇచ్చారు సెప్టెంబర్లో ఎంత ఇచ్చారు పోనీ పదమూడు వందల కోట్లు ఇచ్చారు అంటే ఒక్క నెలలో మీ కాంట్రాక్ట్లు దోచిపెట్టడానికి మాత్రమే మీరు దొంగ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టినారు ఏ ప్రాజెక్టు కట్టలేదు ఏమీ చేయలేదు మీరు మీ మీ యొక్క కాంట్రాక్టులకు దోచిపెట్టి డబ్బది ఒక్క నెలలో మేము అట్లా కాదు కాల్ చూసుకొని ఏప్రిల్ మే జూన్ ప్రతి ప్రతి నెల కరెక్ట్గా వస్తూనే ఉంటుంది ప్రాజెక్టులు కనిపిస్తాయి మీరు కట్టిన ఒక్క ప్రాజెక్ట్ చూపిండి పదిహేను వేల రూపాయలకి మేము ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఒకటి చూపిండి దొంగ ప్రాజెక్టులు దొంగ డబ్బులు మీరేమో అప్పులు తెచ్చి బటన్లు ఎక్కామన్నారు మేమేమో డబ్బులు పెట్టుబడి కింద ఖర్చు పెట్టినాం అందుకే ఖచ్చితంగా పక్కాగా చెప్తాం ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ నైన్ మీరు ఒక నెలలో పద్నాలుగు వేల కోట్లు మీ కాంట్రాక్టులకు ఇచ్చేశారు ఇంకో మాట చెప్పాడు రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది అని రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గిపోవాలి మీరు ఆర్థిక మంత్రి ఇంకోసారి చెప్తున్నాను షేమ్ షేమ్ ఆర్థిక మంత్రి మీరు ఎందుకంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ సాధ్యవెంతులు తగ్గితేనే మీరేమి మీరు ఎంబీఏ చదువుకున్నారు ఎకనామిక్స్ చదువుకుంటలేదు మీరు ఎంబీఏ వేరే ఎకనామిక్స్ వేరే ఎంబీఏలో ఎకనామిక్స్ చెప్పరు ఆర్థిక శాస్త్రం చెప్పరు ఇది బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ మీ బాగా వచ్చేది ఏం చూసి మీ జగన్మోహన్ రెడ్డి గారు బొగ్గన్ రాజేంద్ర గారిని మంత్రిగా పెట్టినారబ్బా సో రెవెన్యూ ఏం సాధ్యమేమి తగ్గాలి అది తగ్గితే చాలా మంచిది మేము తగ్గిస్తున్నాం గర్వంగా చెప్తాం రెవెన్యూ ఏమి తగ్గిస్తున్నామని వడ్డీలు అప్పులు వడ్డీలు సరే అప్పులు మేము బ్రహ్మాండంగా చేస్తాం ఫార్టీ ఫైవ్ థౌజండ్ క్రోడ్స్ చేస్తామని చెప్పి రాజేంద్ర రెడ్డి గారు చెప్పారు నేను కా నేను కాదంటలా మీరు రెండు వేల ఇరవై మూడు జూలైకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్రోడ్స్ అప్పు చేశారు రెండు సంవత్సరాల క్రితం నాలుగు నెలల్లో ఇరవై మూడు జూలై దాకా ఏప్రిల్ జూలై నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు మీరు మేము ఈ నాలుగు వేలలో నలభై ఎనిమిది కోట్లు చేసాం అంటే మీకంటే దాదాపు మూడు వేల కోట్లు మేము అప్పు ఎక్స్ట్రా చేసాం కాదనట్లేదు మీ మీకంటే మూడు వేల కోట్లు అదనప్పు అప్పు చేసాం కానీ అదనపు అప్పు చేసాం మీకంటే మూడు వేల కోట్లు కేవలం మూడు వేల కోట్లు మాత్రమే ఓకే చేస్తే మేము ఎక్స్ట్రాగా ఏమిచ్చాం తెలుసా అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చాము మూడు వేలు ఇచ్చేవాళ్ళు నువ్వు లాస్ట్లో మూడు నెలల ముందు టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పెంచాం అప్పటిదాకా టూ థౌజండ్ రెండు వేల ఇరవై మూడులో అయితే రెండు వేల ఐదు వందలే ఇచ్చేవాడు ఇచ్చేవాడివిడు మేము నాలుగు వేలు ఇస్తున్నాం ఇప్పుడు అది కూడా అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లతో రెండు కోట్ల రాయితీ సిలిండర్లు ఇచ్చాం ఇచ్చారా మీరు ఇచ్చారా మీకంటే మూడు వేల కోట్లు మేము అదనపు అప్పు చేసాం ఆర్బీఐ యొక్క లిమిట్లో ఉన్ లిమిట్లోనే ఉన్నాం మా జీడిపి పెరిగింది కాబట్టి అప్పు ఎక్కువ కొద్దిగా ఎక్కువ చేసుకోవచ్చు లిమిట్ లోపలే ఉన్నా లిమిట్ దాటలేదు మీ మరి లిమిట్ దాటిపోయి ఢిల్లీకి వెళ్ళి కాలు పట్టుకునే స్థాయి మాది కాదు మూడు వేల కోట్లు అదనపు అప్పు చేసినా కూడా నేను చెప్పాంటూ అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేల లెక్కన పెన్షన్ ఇచ్చాం మీరు వదిలిపెట్టిపోయిన ఏప్రిల్ మే జూన్ బకాయిలు కూడా కట్టాం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లతో రాయితీ సిలిండర్లు ఇచ్చాం పదివేల కోట్లతో తల్లికి వందనం ఇచ్చాం అన్నదాతల ఖాతాల్లో అన్నదాత సుఖీభవాన్ని మూడు వేల నూట డెబ్బై మూడు కోట్లు రైతుల ఖాతాల్లో వేసాం ఎప్పుడైనా వేశారా గీత కార్మికులకు పది పర్సెంట్ వైన్ షాపులు పది పర్సెంట్ బార్లు ఇచ్చాం ఈ సరిపోన్నా ఆర్టీసీ బస్సుల్లో స్త్రీలకు ఉచిత ప్రయాణం నువ్వు ఎందుకు చేయలేకపోయావు మాకు అంత డబ్బు వచ్చింది ఇంత డబ్బు వచ్చి ఎందుకు చేయలేకపోయి ఇంత డబ్బు వచ్చి ఉంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు ఈ నెలాఖరికి భర్తీ అయిపోయి వాళ్ళు ఉద్యోగాలు చేరబోతున్నారు ఒక్క టీచర్ పోస్ట్ చేసావా మరి ఏం చేసుకున్నా ఇంత డబ్బు మాకైనా డబ్బులు ఎక్కువ కదా అది తప్పుడు అది తప్పుడు మాటే తప్పు లెక్కలే ఫస్టిల్ నీ యొక్క ప్రకారం సెంట్రల్ నుంచి అన్న ఏదో గ్రాండ్స్ వచ్చాయి కదా మరేం చేశారు అర్చక అర్చకుల వేతనాలు పదిహేను వేలకు పెంచాం ఇమాములు మోజములకు పదివేలు ఐదు వేలు వరుసగా ఇచ్చాం ఇచ్చారు మీరు ఎప్పుడన్నా నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు చేశాం మత్స్య మత్స్యకార కార్మికులకు రెండు వందల యాభై తొమ్మిది కోట్ల సహాయం చేశాం చేనేతకు అన్నగా ఫ్రీ కరెంట్ ఇచ్చాం ఇక నేను చెప్తూ పోతాను మీరు డబ్బు తెచ్చి ఏం చేశారు దోచుకు తిన్నారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సరే మీ సొంత ఆదాయం కాకపోవచ్చు టూ థౌజండ్ ఫోర్టీన్లో రావాల్సిన డబ్బు మా గవర్నమెంట్లో రావాల్సిన డబ్బు మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేంద్రం ఇచ్చింది దాంతో కలిపి చెప్పావు నువ్వు దాన్ని కూడా చేసావు దాన్ని కూడా తినేసావు ఏం చేశారు ఫలాని చేసాం ఫలానా ఒక ఒక ప్రాజెక్ట్ కట్టాం ఒక దాని ఒక పరిశ్రమ తెచ్చాము ఇన్ని వేల ఉద్యోగాలు పెట్టాం ఇవి ఏమీ లేకుండా ఎక్కడి చేశారు మీరు సో గారు ఫైనల్గా వైసీపీ వాళ్ళకి సాక్షి పేపర్కి ఆర్థిక అంశాలను ఇచ్చి ఇచ్చేటప్పుడు దయచేసి కొంత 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 నిబద్ధత అనేది పాటించాలి ఎందుకంటే క్యాగ్గు సంఖ్యల్ని తారుమారు చేసి మీ ఇష్టం వచ్చినట్టు ఏని దాని జడ్డుతో కలిపి ఏని ఎక్స్తో కలిపి మీ ఇష్టం వచ్చినట్టు పైకి కింద కలిపేస్తే చూడటానికి చాలా అసహ్యకరంగా ఉంది సో దేని దేని కలపాలో దేని దేని కంపేర్ చేయాలో ఆరెంజెస్ కెనాట్ బి కంపేర్డెడ్ విత్ మ్యాంగోస్ అని ఇంగ్లీష్లో సాగుతుంది దేని ఫ్లేవర్ దానిదే ఇష్టం వచ్చినట్టు కలిపేసి ఏదోదో పెట్టేసి మాకంటే మీకు ఎక్కువ వచ్చి చెప్తే మాక్సిమం మీ సాక్షి పేపర్లో ఒక పేజ్ ఫుల్ వేసుకోవడానికి పనికి కానీ ఇట్స్ అ క్రైమ్ ఆర్ నాట్ సపోజ్ టు డూ ఇట్ యు ఆర్ నాట్ సపోజ్ టు డూ ఇట్ మిస్టర్ రాజేంద్ర గారు వైసీపీలో అందరూ చెప్తున్నాం ఇట్లాంటి ఏదో పని చేయొద్దండి ఆర్థిక అంశాలనే ఆర్థిక అంశాలకైందే ఉంచండి క్యాగ్ పెట్టినలా ఇస్తుంది దాంట్లో అన్ని చూస్తారు లేకపోతే మీకు అంతగా ఉంటే ఆ రిపోర్టే మీ సాక్షిలో మొత్తం వేసేయండి అంతేకాని దానికి వక్ర భాష్యాలు చెప్పకండి ఇట్స్ అ చీప్ థింగ్ టు డూ సో ఇంకొకసారి చెప్తున్నాము ధైర్యం ఉంటే వీధుల్లోకి వచ్చి జనాల్లోకి వచ్చి జనాలకు సేవ చేసి మాతో పాటుగా సేవ చేసి మీకంటే మేము ఎక్కువ సేవ చేస్తున్నాం వాళ్ళ దగ్గర మీరు మెప్పుకోలు పొంది నాలుగు ఓట్లు ఎక్కువ సంపాదించుకోవచ్చు కానీ ఇట్లాంటి తప్పుడు భాషలు చెప్పి తప్పుడు సంఖ్యలు చెప్పి మాట్లాడడం మాత్రం చాలా బాధగా ఉంది సో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నాము మన ఇన్కమ్ ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా వైసీపీలో ఉన్నప్పటికంటే బాగుంది ఆర్థిక స్థితి కుదపడుతుంది ఏ రకమైన ప్రాబ్లమ్స్ రావట్లేదు ఆర్థిక ఆర్థికంగా అంకెలతో సహా చెప్తున్నాం జిఎస్టీలా కావచ్చు